ముఖ్యమంత్రి వీరేది ఏముంది సార్, అక్కడ టెట్టు వేసిండు. యాక్చువల్గా కొత్తగా రాసినాం మేము, ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ and pass అయినాం. పాతగా రాసిన వాళ్ళు కూడా ఏమి వాళ్ళు కూడా ఏం ప్రిపేర్ కాలేదు సార్. ఏదో ఒక టెన్ పర్సెంట్ అట్లా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు కూడా ఈ ఈ ఎలక్షన్లో తిరగకుండా ఎడ్యుకేషన్ మాత్రమే వాళ్ళు కావచ్చు, కానీ మంచిగా ముందుండి అన్ని కాంగ్రెస్ ను గెలిపించే వాళ్ళకి మాత్రం అన్యాయం చేస్తుంది సార్. అది మాత్రం సార్ అర్థం చేసుకోవాలి, ఎంత చెప్పినా కానీ అర్థం కావట్లేదు. నిన్ననేమో మా పిల్లలు కొంతమంది ముందుకు వెళ్ళాలనుకో, కొంతమంది వెనకకి వెళ్ళాలని ఎగ్జామ్స్ అని అంటారు అని చెప్పేసి మాట్లాడారు రేవంత్ సార్.
లేదు, ఎవరు కూడా అడగట్లేదు కదా.
నెక్స్ట్ కొద్దిసేపటికి నెక్స్ట్ నెక్స్ట్ కొద్దిసేపటికే భట్టి విక్రమార్క సార్ మళ్ళీ ఆయన చెప్పమన్నాడు, ఆల్రెడీ మంత్రులకు చెప్పండి అంటే భట్టి విక్రమార్క సార్ మళ్ళీ పెట్టి మీటింగ్ పెట్టి కంపల్సరీ నిర్వహిస్తామంటాడు.
చెప్పు చెప్పు.
మళ్ళీ ఇంకా మళ్ళీ సీతక్క చెప్పేసి ఖచ్చితంగా విద్యార్థులకు అన్యాయం చేయొద్దు అని చెప్పేసి చిన్నపిల్లలకి చేయకూడదు అని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది.
చిన్నపిల్లలకన్నా ఈసారి విద్యా వాలంటీర్ తీసుకోమని చెప్పండి.
విద్య వాలంటీర్ తీసుకోవాలి కదా సార్, ఆ మాత్రం కూడా లేకుంటే ఎట్లా సార్, వాళ్ళు మంత్రులు అయి ఉన్నారు.
విద్యా వాలంటీర్ తీసుకోవాలి. మనం కూడా మన వార్తల నుంచి విద్యా వాలంటీర్లు పిలవండి. విద్యా వాలంటీర్లు వచ్చేస్తారు, గ్రాడ్యుయేట్స్ అనేది సరిపోతారు, అన్ట్రైన్డ్ చాలా మంది ఉంటారు. విద్యా వాలంటీర్ వచ్చిన తర్వాత లేదంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తారు. ఒక ఆరు నెలల సమయం లోపల ఇవన్నీ అయిపోతాయి. ప్రభుత్వం ఈ యొక్క చిన్న కోరికను మన్నించాలని మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అవునవును సార్, ఇప్పుడు సిన్సియర్ గా ప్రిపేర్ కాలేదు సార్, ఎవ్వరు ప్రిపేర్ కాలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు యాక్చువల్ గా టెట్ చేసిన తర్వాత ట్వెల్వ్ కి ఇచ్చేసి ట్వెల్వ్ టు సెవెంటీన్ దాని మధ్యలో రెండు ఎగ్జామ్స్ పెట్టారు. అంతకుముందు కాకుండా సరే అదే డేట్ మేము ఫిక్స్ చేస్తామని ముందే చెప్పుంటేనన్నా కనీసం ప్రిపేర్ అయ్యేటోళ్ళము.
అవును,
అట్లా కూడా కాదు, తాత్కాలికమైన డేట్ అని చెప్పేసి అన్నారు. అది ఒక ఫిఫ్టీన్ డేస్ ముందల ఆ డేట్లు డిసైడ్ చేసిర్రు, ఆ డేట్లకే పెడతామని చెప్పేసి అసలు ఎంత మొండిగా పోతున్నారో అర్థం కావట్లేదు అసలు. ఎందుకు ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ లేవా, ఏం లేవా అర్థం కావట్లేదు సార్.
లేవంటే లేవంటే లేవు. ముఖ్యమంత్రి గారిని మిస్గైడ్ చేస్తారు. ఇప్పుడు మోతిలాల్ ఎగ్జామ్ రాయలేదని ఎవరు చెప్పింటారు?
సార్
ముఖ్యమంత్రి గారు ఎట
వీళ్ళే ఈ ఈ బల్మూరు వెంకటు వీళ్ళు ఈ తిక్కలో ఉన్నారు సార్ వీళ్ళంతా. ఈ చనగాని
ఏదో రాంగ్ ఫీడ్ చేయడం వల్ల ఆయన ఏమనుకుంటున్నా అంటే బిజీలో ఉండడం వల్ల ఏదో ఒకటే ఎస్ నిజమేనా, అరే ఏందా బాబు మోతిలాల్ అంటే ఎగ్జామ్ రాసలేడు సార్ అంటే ఆయన మాట్లాడేసిండు. రేపు తెల్లారి హాల్ టికెట్ పెట్టిర్రు, అది తప్పు కదా ఇన్ఫర్మేషన్.
అదే తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్, ఎవరు ఇస్తున్నారో కానీ
మనకు అర్థం ఈ ఒక్కటే ఇన్సిడెంట్ చాలు మనకు.
మీరు అన్నట్లుగా పాలాభిషేకాలు కాదు ఏమైనా చేస్తాను సార్ అసలు. ఎందుకంటే అది బిఎస్సి అనేది ఒక సపరేట్ ఎగ్జామ్ సార్, అది ఇన్ని రోజుల నుంచి పడలేదు.
అవును,
దానికోసం ప్రిపేర్ అయిన వాళ్ళు సపరేట్ ఉంటారు. కానీ దానికి అవి ఆ పోస్టులను పోగొట్టుకుంటే ఎంత బాధ ఉంటుందో తెలుసా సార్. ఇప్పుడు ఒకవేళ ఆయన భట్టి విక్రమార్క సార్ ఏమంటున్నారంటే నెక్స్ట్ సిక్స్ థౌసండ్ వేస్తాడు.
అంతే నేను ఏమంటున్నా అంటే పర్ఫెక్ట్గా.
సిక్స్ థౌసండ్ అవి ఎన్ని పోస్టులు వస్తాయో ఏమొస్తాయో తెలియదు అసలు.
అవును,
ఇప్పుడున్న పోస్టుల కోసం వాళ్ళు కాన్ఫిడెన్స్ గా ప్రిపేర్ కావాలనే ఉద్దేశంతో ఉంటారు.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు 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 వేసే పోస్టులకు గుడ్ డేటు ఏదో లక్కీ కళ్ళు మూసుకొని పెడితే వచ్చినోనికి వస్తుంది, పోయినోనికి పోతుంది. చదివి అయితే బెటర్.
అది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు వాడు సాటిస్ఫాక్షన్ గా రాస్తే పోతే వాడు ఏం బాధ అనిపించదు. వానికి వాని లోపల ఉన్న టాలెంట్ ను వాడు వినియోగించుకుని ఖాళీగా రాకపోతే
ఇలా దమ్ము ఉన్నోడే అడుగుతా ఉన్నాడు, సార్ నేను చదవగలను, నేను ఒక నెల రోజులు టైం ఇస్తే నేను బుక్స్ తరోగా ప్రిపేర్ అయ్యి రాయగలను అని సత్తా ఉన్న వాళ్ళంతా, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళంతా అడుగుతా ఉన్నారు.
అదే
ఇక ఏదో ప్రిపేర్ కానివాడు ఏమో పోతే వాని గుంపులో గోయిందా ఒకటి పెట్టేస్తే నాకు టైం ఇచ్చినా నేను చదవలేను అనుకున్నాడు, ఆ పరిస్థితిలో ఉన్నాడు.
అది వాడు ఎట్లా అంటాడంటే పోస్టులు మేము మామూలుగా ప్రిపేర్ కాకుండా వాడు పోస్టులు తక్కువ ఉన్నాడు ఎవడో అట్లా మాట్లాడతాడు అంతేగాని ఇంకొకటి లాస్ట్ ఎగ్జామ్ ఇప్పుడు ముప్పయో తారీఖు ఉన్నోడు అట్లా మాట్లాడగలుగుతాడు రాస్తామని. ఇప్పుడు మాకు పద్దె పంతొమ్మిదో తారీఖు ఎగ్జామ్ ఉంది సార్. బుక్స్ చూస్తే ఎన్ని బుక్స్ ఫస్ట్ టు టెన్త్ వరకు మొత్తం బుక్స్ ప్రతి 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 దాన్ని రెఫర్ చేయాలి.
అన్ని బుక్ రెఫర్ చేయాలంటే ఎంత కష్టం మనకు.
దానికి మళ్ళీ దానికి కాకుండా జీకే, తర్వాత మళ్ళీ సైకాలజీ, ఈ ఎన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి సార్కి ఏం అర్థం కావట్లేదు, ఏం చేస్తారో ఏం అర్థం కావట్లేదు.
చెప్పండి ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ చెప్పండి మీరే.
నేను చెప్తున్నా సార్ రేవంత్ సార్, మీరు కొంచెమన్నా మా మీద దయ చూపించి మీకు చేస్తే పాలాభిషేకాలు చేస్తాం, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము మేము. ఇంకా ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ గెలిపించమన్నా గెలిపిస్తాం సార్. మేము ఇక్కడ ఉండి కూడా మస్తు ఇది చేసినాం సార్. బాలనాయక్ సార్ మాకు మేము నాకు తెలుసు, నా పేరు కిరణ్.
ఓకే
బాలనాయక్ సార్ మేము నాకు తెలుసు, నేను ఎంత ఇది చేసినా తెలుసు కాంగ్రెస్ కి.
ఓకే
కాంగ్రెస్ తరఫున ఇంతకుముందు ఎంపీటీసీ కూడా పోటీ చేసిన నేను. అట్లా కూడా ఉన్నా కానీ కనీసం అర్థం కావట్లేదు సార్కి ఎంత ఇది చేస్తున్నారో అర్థం కావట్లేదు.
ఓకే ఓకే ఈసారి పోస్ట్ పోన్ చేస్తే మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా రాస్తాం, ఖచ్చితంగా మీ పేరు నిలబెడతాం.
ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాలి సార్. కనీసం ఒక థర్టీ డేస్ అన్న మీకు ఎంత వీలు కాకుండా ఒక ముప్పై రోజులన్నా పోస్ట్ పోన్ చేయండి.
ఇది
వాళ్ళు ఏదో నోటిఫికేషన్ మార్చాలని కొంతమంది అంటారు, వాళ్ళు అది తప్పు గైడెన్స్. కానీ ఆ ఖచ్చితంగా ఇవే పోస్టులతో ఒక థర్టీ డేస్ పోస్ట్ పోన్ చేసి వేస్తే మాత్రం మీరు కళ్ళకు అద్దుకొని అందరూ విద్యార్థులు పాలాభిషేకాలు చేస్తారు, ఏమైనా చేస్తారు సార్ వాళ్ళు.
ఏం చూసుకో ఏంటి అనుకో
ఇక వాళ్ళ ఉన్న బాధ ఎంత అంటే వారాలు కూడా నిలబడి చేస్తారు సార్ ఈరోజు.
కాలు మూలలో. ఆ.